మన రాజన్న బిడ్డ జగనన్న గుర్తు. పని బండి పని బండి పని నేను స్టార్ట్ అయ్యేటప్పుడు చెప్పా, మీకు స్టార్ట్ అయ్యేటప్పుడు చెప్పి నా మాట వినండి నాయన, మీరు బండి వెనక ఒక్క అవకాశం అన్నా, మన రాజన్న బిడ్డ జగనన్నకు ఒక్క అవకాశం అన్నా, ఒక్క అవకాశం అన్నా, ఒక్క అవకాశం ఏంటన్నా, మన రాజన్న బిడ్డ, మన రాజన్న బిడ్డ జగనన్నకు ఒక్క అవకాశం, జగనన్నకు ఒక్క అవకాశం ఏంటన్నా, మర్చిపోతున్నా, చిన్నగా పోనా అవకాశం అన్నా, మర్చిపోతున్నా. రెండు ఓట్లు ఇస్తారన్నా, మీ రెండు ఓట్లు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు.
పోటీ చేస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్న పదకొండవ తేదీ ఎన్నికల్లో, ఈ ఎన్నికల్లో మీకు రెండు చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తున్నామమ్మా. ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారమ్మా. వైఎస్ రాజశేఖర రెడ్డి
ఇక్కడ భోంచేయాలమ్మా.
ట్రాఫిక్ జామ్ అవుతుంది,
ఇదిగో ట్రాఫిక్ అయిపోతుంది, మీరు కానీ నాయన, కానీ మళ్ళీ మనకి అడ్డం పోలేం.
పదకొండవ తేదీ జరిగే ఎన్నికల్లో అందరికీ కూడా రెండు ఓట్లు ఉంటాయమ్మా. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. రెండు ఫ్యాన్ గుర్తమ్మా. ఒకటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ, రెండోది మీ ఇంటి బిడ్డగా ఎమ్మెల్యేగా నాది. ఈ రెండు ఓట్లు మీరు ఫ్యాన్ గుర్తుకేసినట్లయితే రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, జగన్ గారి పక్షాన్ని అందరూ కోట్లాది ప్రజల్ని ఒక్కటి అడుగుతున్నామమ్మా. ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి మూడు సార్లు ఇచ్చారు. ఒక్కసారి రాజశేఖర రెడ్డి కొడుకు జగనన్నకి ఒక్క అవకాశం ఇవ్వాలని చెప్పని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుతున్నాను. పోయినసారి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారమ్మా? అధికారంలోకి వస్తే కొట్టేస్తానని చెప్పాడు. చెప్పాడు కదా తల్లి, నాలుగేళ్ల తొమ్మిది నెలలు కొట్టేశాడమ్మా. తీరా ఎలక్షన్లు మూడు నెలల ముందు, ఎలక్షన్లు మూడు నెలల ముందు ముచ్చటగా మూడు చెక్కులు ఇచ్చాడు, అంతా కలిపి పదివేలు. అంతే కదా తల్లి, మూడు చెక్కులు. ఏం చెక్కులమ్మా? ఫిబ్రవరిలో చెక్కు, మార్చిలో చెక్కు, ఏప్రిల్లో చెక్కు. ఏమ్మా మే చెక్కు, జూన్ చెక్కు, జూలై చెక్కు ఎందుకు ఇడమ్మా? ఏప్రిల్ ఎలక్షన్ అయిపోద్ది కాబట్టి మే నుంచి టాటా బై బై, మీరెవరు నాకు తెలియదు, నా పేరు నారా చంద్రబాబు, అంతే కదా తల్లి.
ఒక్కటి అర్థం చేసుకోండి అమ్మా, తీరా చెక్కులు ఎత్తుకుని బ్యాంకుకు పోతే కొన్ని చెక్కులు మార్చంలా, కొన్ని చెక్కులు అప్పుల కింద జమేస్తున్నారు. కానీ జగనన్న మీ అందరికీ చెప్పని మాట చెప్తున్నానమ్మా, పొదుపు అక్క చెల్లెళ్ళు ఎంతైతే అప్పు ఉన్నారో ఒక్క రూపాయి కట్టొద్దమ్మా, ఎవరూ కట్టాల్సిన అవసరం లేదమ్మా. జగనన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడు, అయిన వెంటనే పొదుపు అక్క చెల్లెళ్ళు ఎంతైతే బాకీలు ఉన్నారో మొత్తం రద్దు అయిపోతాయమ్మా. ముస్లిం మైనార్టీలకి ఈ దేశంలో ఎక్కడా ఎవరు చేయని విధంగా రిజర్వేషన్లు ఇచ్చింది దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ముస్లిం సమాజాన్ని, వైఎస్ కుటుంబాన్ని ఎవరు వేరు చేసి చూడలేరమ్మా. అందరూ ముస్లిం సోదరులకి ఓట్ల కోసం మాటలు చాలా చెప్పారు, అరవై ఐదేళ్లుగా డెబ్బై ఏళ్లుగా ఒక్కరూ ఒక్కటి చేయలే. కానీ రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్లప్పుడు చెప్పరా, చెప్పండి కూడా ముస్లిం సమాజంలో పేదరికం ఉంది, ఉద్యోగాల్లో ముస్లిం పిల్లలు లేరు, వెల్డింగ్ షాపుల్లో మాత్రం ముస్లిం పిల్లలు ఉన్నారు, ఈ దశ మారాలా పద్ధతి మారాలని నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన ఘనత మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు.